ఓం శ్రీమాత్రే నమః. అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. ఈరోజు దుర్గాష్టమి. అమ్మ దుర్గా శరణు శరణు శాంభవి. అమ్మల గన్నయ్యమ్మ, ముగురమ్మల మూలపటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ అంటూ ముల్లోకాలను పాలించే జగన్మాతను దేవీ శరన్నవరాత్రుల్లో ఎంతో శ్రద్ధాభక్తులతో ఆరాధిస్తాం. ఎంత పద్ధతిగా పూజ చేస్తున్నా కూడా ఏవో సందేహాలు తొలుస్తూనే ఉంటాయి కదా. రండి, వాటిని నివృత్తి చేసుకోవడం, ఆ శక్తి స్వరూపుని విశిష్టతను, ఔన్నత్యాన్ని తెలుసుకోవడంతో పాటు నవరాత్రి వేడుకల్లో అంగరంగ వైభవంగా సాగే అమ్మవారి ఉత్సవాల్ని, విశేషాలని చూద్దాం. జగన్మాతను ఎలా పూజించాలి అంటే, అసలు నవరాత్రి పూజ అంటే ఏమిటి? ఏడాదిలో ఐదు నవరాత్రులు వస్తాయి. చైత్రమాసంలో వసంత నవరాత్రులు, ఆషాఢంలో వారాహి నవరాత్రులు, ఆశ్వీజంలో దేవీ శరన్నవరాత్రులు, పుష్యమాసంలో శాకంబరీ నవరాత్రులు, మాఘమాసంలో గోప్య లేదా గర్భ నవరాత్రులు. వీటిలో దేవీ శరన్నవరాత్రులు చాలా ప్రశస్తమైనవి. ఇవి ఆశ్వేజ పాడ్యం నుండి నవమి వరకు కొనసాగిన హస్త నక్షత్రం రోజున ఆరంభించి శ్రవణ నక్షత్రం నాటికి పరిసమాప్తి చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ఏడాది పది రోజులు రావడం విశేషం. కుదిరితే పది రోజులు చేయొచ్చు, లేదంటే చివరి ఐదు లేదా మూడు రోజులు అమ్మవారిని పూజించవచ్చు. దేవి అలంకారాల్లో ఏ రూపాలను ప్రామాణికంగా తీసుకోవాలి అంటే శ్రీశైల భ్రమరాంబిక ఆలయం, వరంగల్ భద్రకాళి క్షేత్రం, శృంగేరి శారదాపీఠం నవదుర్గల అలంకారాల్లో దేవీ భాగవతాన్ని అనుసరిస్తాయి. విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి క్షేత్రంలో మూల విరాట్టును గాయత్రి, బాలా త్రిపుర సుందరి, అన్నపూర్ణ తదితర రూపాల్లో అలంకరిస్తారు. అందులో స్థానిక ఐతిహాస్యాలు, పురాణ కథలకు సంబంధించినవి కూడా ఉంటాయి. ఏ పద్ధతిని అనుసరించినా మనం కొలిచేది అమ్మనేనని మర్చిపోకండి. రోజుకో ప్రసాదం చేయాలని, రోజుకో రంగు చీరను దేవికి అలంకరించాలని అంటారు. నిజమేనా అంటే ఇది అపోహ మాత్రమే. దేవి భాగవతంలో నవరాత్రికి సంబంధించిన నైవేద్యాలు మాత్రమే ఉన్నాయి. అవి కూడా నవదుర్గల అలంకారాలతో ముడిపడినవే. అక్కడ కట్టు పొంగలి, పులిహోర, గుడాన్నం వంటివే కనిపిస్తాయి. కాబట్టి ఎవరి సౌకర్యాన్ని బట్టి వారు నైవేద్యాన్ని నివేదించవచ్చు. అమ్మ చూసేది నిశ్చయమైన భక్తిని, నిర్మలమైన మనసును మాత్రమే. రోజు ఉపవాసం చేయాలా, ప్రత్యేక నియమాలను ఏమైనా పాటించాలా అంటే నవరాత్రి పూజను ఆ ఇంటి ఆచారం ప్రకారం ఆరంభించాలి. కలసం, అర్చామూర్తి చిత్రపటం, శ్రీచక్రం ఇలా ఏ రూపాన్నైనా పూజించవచ్చు. జగన్మాతను ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఇలా మూడు పూటలా పూజిస్తే మంచిది. కుదిరితే సాయంత్రం వరకు ఉపవాసం ఉండి పూజ తర్వాత భోజనం చేయొచ్చు. తొమ్మిది రోజులు సాత్విక భోజనాన్ని స్వీకరిస్తూ వస్త్రం పరుచుకొని శయనించాలి. పాదరక్షలు వేసుకోకూడదు. వీలైనంత మౌనాన్ని పాటిస్తూ శ్రీమాత్రే నమః అంటూ అమ్మనామాన్ని జపించాలి.
ఈ సమయంలో చేసే కుంకుమ పూజకు ఎందుకంత ప్రాధాన్యం అంటే కుంకుమ రజోగుణానికి ప్రతీక. ఉంగరం వేలు కూడా రజోగుణాన్ని ప్రతిబింబిస్తుంది. ఆ వేలితో కుంకుమ తీసుకుని అమ్మ అర్చామూర్తిని లేదా శ్రీచక్రాన్ని పూజిస్తే లౌకికమైన సంకల్పాలను దేవి నెరవేరుస్తుందని నమ్మకం. ఈ సమయంలో ఉపదేశం తీసుకోకుండా లలితా సహస్రనామాన్ని చదవచ్చా అంటే చదవకూడదు. నవరాత్రి ఉత్సవాల్లో అందరితో కలిసి పారాయణ చేయొచ్చు. తండ్రి గురువుతో సమానం కాబట్టి ఆయనకి మనసులోనే నమస్కరించుకొని లలితా సహస్రనామ పారాయణాన్ని చేయొచ్చు. నవరాత్రుల మధ్యలో నెలసరి వస్తే ఏం చేయాలి అంటే ఇబ్బంది లేదు. ఇతర కుటుంబ సభ్యులు పూజను కొనసాగించవచ్చు. వాళ్ళు ఆ ఇంటి ఇల్లాల తరహాలోనే పూజా పద్ధతులు అనుసరించకపోయినా చింతించనక్కర్లేదు. ఎంత జగన్మాత అయినా అమ్మే కాబట్టి భయపడాల్సిన పని లేదు. వివాహమైన భర్తకు దూరంగా ఉన్న మహిళల్ని సువాసినులుగా పూజించవచ్చా అంటే నవరాత్రులు మహిళా సాధికారతకు శక్తికి ప్రతీక. స్త్రీ అంటేనే శక్తి స్వరూపం. లలితానామాలను గమనిస్తే ఒకచోట శివదూత్యై నమః అని ఉంటుంది. అంటే అమ్మవారు మహిషిని సంహరించేందుకు తన భర్త అయిన పరమేశ్వరుణ్ణి దూతగా పంపి యుద్ధానికి ఆహ్వానిస్తుంది. కాబట్టి సాటి మహిళను శక్తి స్వరూపంగా భావించి పూజలకు ఆహ్వానించవచ్చు. ఈ ఉత్సవాలన్నీ ఆత్మవిశ్వాసాన్ని, మనోబలాన్ని, విశ్వ మానవ శాంతిని పెంచేవే. అమ్మను ఆరాధించే విషయంలో ఎలాంటి అపోహలకు, భేషజాలకు తావు ఇవ్వకూడదు. ఓం శ్రీ మాత్రే నమః. సమస్త జగత్తును పాలించే ఆ శక్తి స్వరూపిణి పలు రూపాల్లో కొలిచే వేడుకే దసరా. ఆ అలంకారాల ప్రత్యేకత తెలుసుకుందామా? బాలా త్రిపుర సుందరి అంటే అమ్మవారిని తొమ్మిదేళ్ల బాలికగా భావించి ఉపాసిస్తారు. జ్ఞానానికి శక్తికి చిహ్నం. శత్రువులను నిర్మూలించి ఆరోగ్యాన్ని, ధనాన్ని ప్రసాదించే రూపం. భండాసురుడు అనే అసురుడిని పుత్రులతో పోరాడేందుకు జగన్మాత ఇలా బాలిక రూపాన్ని దాల్చిందని బ్రహ్మాండ పురాణంలోని లలితాదేవి మహాత్మ్యంలో ఉంది. రెండు గాయత్రీదేవి. గయలు అంటే ప్రాణాలు, త్రాయతి అంటే రక్షించేది అని అర్థం. అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని, మానసిక ప్రశాంతతను, మహదానందాన్ని ప్రసాదిస్తుంది గాయత్రీమాత. మూడు అన్నపూర్ణాదేవి. అన్న అంటే ఆహారం లేదా ధాన్యం అని, పూర్ణ అంటే పూర్తి, సంపూర్ణమని అర్థం. సాక్షాత్తు పరమశివుడికే ఆహారాన్ని, జ్ఞానభిక్షను ప్రసాదించిన అన్నపూర్ణను కొలిస్తే ఆహారానికి జ్ఞానానికి లోటు ఉండదట. అలాగే కాత్యాయని దేవి పార్వతీకి మరో పేరు. మహిషాసుర సంహారం సమయంలో పార్వతీదేవికి సాయం అందించింది కాత్యాయని దేవేనని స్కందపురాణం పేర్కొంటోంది. తర్వాత మహాలక్ష్మి అమ్మవారు సంపదకు ఐశ్వర్యానికి అధిదేవత. అష్టలక్ష్ములుగా ఎనిమిది రూపాల్లో కరుణిస్తూ ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని, విజయాలను అందించే వరప్రదాయిని. లలితా త్రిపుర సుందరి దేవి శ్రీచక్రానికి అధినేత, అధిదేవత. ముల్లోకాలను పాలిస్తూ త్రిగుణాతీతమైన రూపంలో ప్రకాశిస్తూ తనని కొలిచే భక్తులను ఎల్లవెళ్ళ రక్షిస్తూ ఉంటుంది లలితా త్రిపుర సుందరి దేవి.
ముగురమ్మల మూలపుటమ్మ మహాచండీదేవి దుర్గాదేవికి మరో శక్తివంతమైన రూపం. భక్తులకు విజయాన్ని, కీర్తిని ప్రసాదించేందుకు అవతరించింది. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తుల కలయిక అడ్డంకులను తొలగించి అనుగ్రహాన్ని అందిస్తుంది అమ్మ. మహాసరస్వతి తల్లి జ్ఞానం, విద్య, కళలకు అధిదేవత. సరస్వతీదేవిని పూజిస్తే పిల్లలకు చదువులు బాగా వస్తాయని అంటారు. చేత మూలా నక్షత్రం రోజున, అలాగే అది కుదరని రోజు మహానవమి రోజైనా కూడా మహాసరస్వతి దేవిని, అమ్మవారిని పుస్తకాలను పెట్టి పూజిస్తే చదువు, జ్ఞానం తప్పనిసరిగా పిల్లలకి వస్తుంది. అమ్మ యొక్క ఆశీర్వాదాలు ఉంటాయి. దుర్గాదేవి సింహవాసినిగా అవతరించి లోకమాతగా పూజలు అందుకునే రూపం దుర్గాదేవి. మహిషాసుర మర్దిని దుష్ట శిక్షణ, శిష్ట రక్షణతో లోకాలను సుఖశాంతులతో వెలసిల్లేలా చేస్తుంది. మహిషుడిని సంహరించిన పరమ పావని అమ్మను సేవిస్తే ఆపదలు, భయాలు తొలగిపోతాయి. అమ్మ కరుణ ఎప్పుడూ మనపై ఉంటుంది. అమ్మంటే అమ్మే కదా. రాజరాజేశ్వరి మాత కరుణామయి, అన్ని లోకాలను పాలిస్తూ సృష్టి స్థితి లయలను నియంత్రించే సర్వశక్తిమంతురాలు, శక్తి స్వరూపిణి, జ్యోతి రూపంలో అమ్మ. ఆలయాల్లో దేవతామూర్తుల విగ్రహాల రూపంలో దర్శనమివ్వడం చూస్తుంటాం. కానీ జ్వాలాముఖి ఆలయంలో జగన్మాత జ్యోతి రూపంలో కొలువుదీరి పూజలు అందుకోవడం విశేషం. వంద సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ క్షేత్రం హిమాచల్ ప్రదేశ్లో ఉంది. కాంగ్రా జిల్లాలో ఉన్న కాళీధర్ శిఖరంపై ఉంది. ఇలాంటి నూనె లేకుండానే ఈ ఆలయంలో జ్యోతి తొమ్మిది చోట్ల సహజంగా వెలుగుతూ కనిపిస్తుంది. యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఒకటిగా ప్రసిద్ధిగాంచిన ఈ గుడిలో దక్షయజ్ఞ సమయంలో సతీదేవి నాలుక పడిందట అక్కడ అని ప్రతీది. వంద సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆలయాన్ని రాజా భూమిచంద్ అనే పాలకుడు నిర్మించాడట. ఈ జ్వాలలు ఎలా వస్తున్నాయనేది తెలుసుకునేందుకు ఎంతోమంది శాస్త్రవేత్తలు ప్రయత్నించారు, కానీ విఫలమయ్యారు. చేత అమ్మ కరుణ ఆ విధంగా ఉంటుంది. అమ్మని అందరూ కూడా పూజించి జగన్మాత ఆశీస్సులు పొందండి.